హాయ్ అండి, welcome to RJ kitchen. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ డ్రింక్ వచ్చేసి sapota juice అండి. ఈ సమ్మర్లో మనకి పళ్ళు అనేవి బాగానే దొరుకుతాయి. అలాగే ఈ సపోటాలో వాటర్ క్వాంటిటీ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ సపోటా పండు అనేది పండు పరంగా తినడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఇలా జ్యూస్ చేసుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఏడెనిమిది పండ్లను తీసుకుంటున్నాను, సపోటా పళ్ళు. దీనికి పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే మధ్యలోని సీడ్స్ ఉంటాయి కదా, ఆ సపోటా సీడ్స్ అనేవి తీసేసి పైన పీల్ ఆఫ్ చేసేసి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని వాటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు మీ షుగర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఏడెనిమిది పళ్ళకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే ఫ్రూట్ అనేది మరీ స్వీట్గా ఉంటే దాన్ని బట్టి కొంచెం షుగర్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఐస్ క్యూబ్స్ అనేవి ఒక seven eight ice cubes add చేస్తున్నాను. హాఫ్ కప్పు పాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని మనం మిక్సీ చేసినప్పుడు కూడా థర్టీ సెకండ్స్కి ఒకసారి థర్టీ సెకండ్స్ ఒకసారి ఆపి మరీ గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే ఎక్కువగా మిక్సీ చేసేసుకుంటే ఇది మరీ థిక్గా వచ్చేస్తుంది మనకి జ్యూస్ అనేది. అలా అయితే అస్సలు తాగ అలాగే మన నోటికి కూడా బంక బంకగా తగిలి అస్సలు తాగలేమండి. సో మనం మిక్సీ చేసినప్పుడు కూడా జాగ్రత్తగా చేయాలి. అలాగే మిల్క్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే నోటికి తగులుకుంటూ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, మన summer special sapota juice ready అయిపోయింది. ఇలా చేసుకొని తాగండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మన బాడీ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది ఈ పండ్లలో ఎక్కువగా వాటర్ క్వాంటిటీ ఉండడం వల్ల. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.